మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు కరీంనగర్ నుంచి హైదరాబాద్కు తరలి వెళ్లిన తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం బాధ్యులు దేశ అత్యున్నత న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్పై రాకేష్ కిషోర్ అనే న్యాయవాది బూటు విసిరిన సంఘటన నిరసిస్తూ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో హైదరాబాద్లో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి మద్దతుగా హైదరాబాద్ బయలుదేరినట్టు నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాకేష్ కిషోర్ చేసిన ఈ దుశ్చర్యపై అన్ని రాజకీయ పార్టీలు ఖండించినప్పటికీ అతన్ని శిక్షించాలని ఏ రాజకీయ పార్టీ డిమాండ్ చేయలేకపోవడం చాలా బాధాకరమన్నారు. ఇది కేవలం గవాయ్పై దాడిగానే కాకుండా భారత రాజ్యాంగం దాడిగా మేము భావిస్తున్నట్టు తెలిపారు. కేవలం దళితుడనే భావనతోనే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డట్టు విమర్శించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు సుద్దాల లక్ష్మణ్, గోష్కి శంకర్, సముద్రాల అజయ్, కరీంనగర్ నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు, జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రోళ్ల ప్రశాంత్, జిల్లా ప్రధాన కార్యదర్శి మానాల నారాయణ, పలువురు నాయకులు, సంఘం బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
అగ్రవర్ణాలకు చెందినటువంటి మరియు మనువాద సంస్కృ సంస్కృతి కలిగినటువంటి ఒక న్యాయవాది విచక్షణను మరిచి మరియు న్యాయమూర్తి అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి ఆయన బూటుకాలతో దాడి చేయడం అనేది జరిగింది. అందుకు నిరసనగా ఇలా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలతో పాటు ప్రతిపక్షాల పార్టీలు కూడా దాన్ని ఖండించడం జరిగింది. అటువంటి సంఘటన ఇంకో మరోసారి జరగద్దని, అది కేవలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి పైన జరిగినటువంటి దాడి కాదు, అది రాజ్యాంగం పైన బాబాసాహెబ్ ఈ భారతదేశానికి అందించినటువంటి రాజ్యాంగం పైన దాడిగా మేము అభివర్ణిస్తూ దాన్ని ఖండిస్తూ మేము ఇవాళ ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం లోపల భారీ బహిరంగ సభ తలపెట్టినారు హైదరాబాద్లో, దానికి కులం మన యాభై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి దళిత యువత, యువతి నాయకులు మరియు విద్యార్థులు మరియు మేధావులు అందరూ కూడా హాజరవుతున్నారు.
ముఖ్యంగా భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి పైన మరి రాకేష్ కిషోర్ అనే అడ్వకేటు బూటు విసిరినటువంటి సంఘటన మీద అన్ని రాజకీయ పార్టీలు ఖండించినాయి, కానీ అది తాత్కాలికంగా నామమాత్రంగా ఖండించడం జరిగింది. కానీ రాకేష్ కిషోర్ను శిక్షించాలని మరి ప్రధానంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులైనటువంటి ఎవరైతే మల్లికార్జున ఖార్గే ఉన్నాడో మరి ఆయనను కఠినంగా శిక్షించాలని చెప్పి వాళ్ళు పిలుపునియలేదు. రాజకీయ పార్టీలుగా ఖండిస్తూ మరి వాళ్లకు కొమ్ము కాస్తూనే మమ్మల్ని మభ్యపెట్టడం జరుగుతూ ఉంది. అందుకోసమని రాజకీయ పార్టీల వైఖరి ద్వంద్వ వైఖరి కనిపిస్తూ ఉంది. అందుకని భారతదేశంలో ఉన్నటువంటి మరి దళిత సంఘాలు అందరూ కూడా అందరూ కూడా ఐకమత్యంగా ఈ యొక్క సంఘటన పైన మరి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భం లోపల.
సుప్రీంకోర్టు జడ్జిపై బూటు విసిరేసినటువంటి రాకేష్ కిషోర్ను ఖబర్దార్ రాకేష్ కిషోర్, ఏమనుకుంటున్నావు నువ్వు? దళితులంటే అంతా నీకు చిన్న చూపు కనబడుతున్నమా? దళితులం అంటే ఒక న్యాయవాదిని ఆయనపై బూటు విసరడం ఎంతవరకు న్యాయం? ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో భార భారత రాజ్యాంగం అనుసరించి జరుగుతున్న ప్రతి నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టాం మేము దళితులం. ఖబర్దార్ రాకేష్ కిషోర్, ఇలాంటిది మానుకోకపోతే నీకు చెప్పు దెబ్బల పాలవుతావని కరీంనగర్ గడ్డ నుంచి చెప్తాను మరోసారి.